Power star Pawan Kalyan 6 అడుగుల ఆజానుబాహుడు కాదు, అన్న మెగాస్టార్లా గొప్ప డాన్సర్ కాదు, డజన్ల కొద్దీ హిట్లు లేవు. అమావాస్య పున్నమికి తప్ప వరుసగా తన సినిమాల వరదుండదు. అయినా ఇండస్ట్రీ ఊగిపోయేంత అభిమానుల బలం పవర్ స్టార్ సొంతం. బేసిక్గా వరుసగా ఫ్లాప్స్ పడితే ఇండస్ట్రీ నుంచే కాదు, అభిమానుల మనసులోంచి కూడా హీరో అవుట్ అంటారు. కానీ హిట్ ఫెయిల్యూర్స్ కి అతీతంగా ఎదిగిన పవన్ కళ్యాణ్ నిజంగా ఓ ఎనిగ్మా. మాజీ మంత్రి కేటీఆర్ అన్నట్టు ఊహాతీతుడు పవన్ కళ్యాణ్. అలాంటి తను ఏపీ డిప్యూటీ సీఎం అయ్యాక మారిపోయాడా? పెండింగ్ లో ఉన్న సినిమాలకు తను ఇంకా దూరం అవుతున్నాడా? వరదల కష్టాలే తన కొత్త సినిమాల అప్డేట్స్ ని ఆపేశాయి. మరి ఏం చేస్తే బ్రేకులు పడ్డ తన సినిమాలకు ఊపొస్తుంది? తన సినిమా ఎప్పుడొస్తుంది? Take a look.
Power star Pawan Kalyan AP deputy CM అవ్వడానికి 10 ఏళ్ల రాజకీయ గాయాలతో ఒంటరిగా ఫైట్ చేయాల్సి వచ్చింది. ఆ తరువాత అలియన్స్తో ఏపీ ఫేట్ని మార్చే ప్రభుత్వం ఏర్పాటైంది. డిప్యూటీ సీఎంగా పవన్ జర్నీ మారిపోయింది. కానీ పొలిటికల్గా ఈ స్థాయికి రావడానికి 10 ఏళ్లు పట్టింది. అయితే పవర్ స్టార్గా ఇండస్ట్రీని రూల్ చేయడానికి మాత్రం పవన్కి కేవలం 3 ఏళ్లే పట్టింది. కెరీర్ మొదలైన 4 ఏళ్లకే తొలి ప్రేమ హిట్ తర్వాత బద్రి లాంటి బ్లాక్ బస్టర్తో అసలు పవన్ అంటే స్టారో హీరోనో కాదు, తను పర్సనల్ ఎమోషన్ అనేంతగా ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చేసింది. కేవలం తొలి ప్రేమ, బద్రి రిలీజ్ అయిన టైంలో టీనేజర్స్కి పవన్ బీభత్సంగా నచ్చేయడం, వాళ్లే ఇప్పటికీ 40 ఇయర్స్ వయసుతో ఉండడం వల్ల జమానా నుంచే తన ఫ్యాన్ ఫాలోయింగ్లో 70% యంగ్స్టర్సే కాదు, మిడిల్ ఏజ్డ్ పర్సన్స్ కూడా ఉండడం, ఆ లెక్క కోట్లలో కూడా ఉండడంతో పవన్ ఫాలోయింగ్ వెనుకున్న మతలబేంటో ఇప్పటికీ అర్థం కాదు. పవన్ తన అన్నలా గొప్ప డాన్సర్ కాదు, గొప్ప ఫిజిక్ లేదు, పర్ఫార్మెన్స్ కూడా పర్లేదు అనేలా ఏదో యాక్సిడెంటల్ స్టార్ని నేను అనేస్తాడు. అలాంటి తనకెలా ఇంత క్రేజ్, ఇంత ఇమేజ్ అర్థం కాని మ్యాటర్. 28 ఏళ్ల కెరీర్లో 25 సినిమాలు చేస్తే అందులో తొలి ప్రేమ, బద్రి, ఖుషి, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, భీమ్లా నాయక్ లాంటి అర డజన్ హిట్లు, అందులో 3-4 సెన్సేషనల్ బ్లాక్ బస్టర్లు. అంటే సూపర్ స్టార్ రజనీలానో మెగాస్టార్ చిరంజీవిలానో డజన్ల కొద్దీ హిట్లు లేవు. అయినా పవన్ పేరు చెప్తే యూత్లో పూనకాలు వస్తాయి. ఎందుకు? అక్కడే చిన్న మ్యాజిక్ చేశాడు పవన్. పవర్ స్టార్ అంటే అభిమానం కాదు, పిచ్చి అనేంతగా సీన్ మారడానికి కారణం యూత్ని కనెక్ట్ అయ్యే కంటెంట్తోనే పవన్ ట్రెండ్ సెట్ చేయడం. తొలి ప్రేమ హిట్తో అప్పట్లో యూత్ ఐకాన్గా మారిన పవన్ బద్రితో ఆ ఫైట్లు, ఆ యాటిట్యూడ్తో మరింత దగ్గరయ్యాడు. ఖుషీలో కత్తి ఫైట్, కర్ర ఫైటు నిజంగా యూత్ మతి పోగొట్టింది. తమ్ముడులో ఆ పాటలు, తన లుక్ ఇలా చెప్పుకుంటూ పోతే ప్యాంటు మీద ప్యాంట్ వేసినా, షర్ట్ మీద షర్ట్ వేసినా ఫైనల్గా ట్రెండ్ సెట్ చేసిన పవన్కే చెల్లింది. ఇలా ఎన్నో యూత్కి నచ్చే పనులు, దానికి మించి ఎంత ఇమేజ్ ఉన్నా నెగ్గడంతో పాటు తగ్గడం తెలిసిన నిజాయితీ ఉన్న వ్యక్తి అవడం కూడా ఫ్యాన్స్ని భక్తులుగా మార్చేసింది. సూపర్ స్టార్ రజనీ రేంజ్లో ఇక్కడ పవన్కి అభిమానుల్లో క్రేజ్ ఉండడానికి మరో కారణం తన సింప్లిసిటీ. ఒకవైపు తన సినిమాలు, మరోవైపు సామాన్యుళ్ళ తన నేచర్, ఇలా కొన్ని తెలిసిన కారణాలు, ఇంకొన్ని ఊహకందని రీజన్స్ ఇలా పవన్ అంటే ఊహాతీతుడిగా చేసేశాయి, అభిమానుల్ని భక్తులుగా మార్చేశాయి.